Hi friends, good good evening. ఈరోజు ఇంట్లోనే మొక్కజొన్న పొత్తుల కంపెనీ పెట్టాం ఫ్రెండ్స్. అయితే చాలా బాగుంది, అద్భుతంగా కాల్చాడు మిల్కీ. అయితే ప్రాబ్లం ఏంటంటే మొత్తం పొగ పొగ అయింది మొత్తం ఇల్లు అంతా, అదొక్కటే ప్రాబ్లం. కానీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అయితే ఈ బాండి మంది కాదు, పాపం పక్కన వాళ్ళని అడిగితే వాళ్ళు అంటే దీంట్లోనే వంటలు చేసుకుంటారు అనమాట. వాళ్ళు చేసి ఇచ్చారు, వాళ్ళు ఇచ్చారు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ చలికాలంలో ఇట్లాగా ఒక బాండీ పెట్టుకొని దాంట్లో బొగ్గులు లేకపోతే కర్రలు వేసుకొని మీరు కూడా మొక్కజొన్న పొత్తులు అవి బాగా దొరుకుతున్నాయి ఈ మధ్య షాపుల్లో అక్కడిక్కడ, కొనుక్కొచ్చుకొని ఇలాంటి ఇంట్లోనే చేసుకుంటే ఆర్గానిక్గా తినొచ్చు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి. ఏ ఉండు సరే. Okay friends, bye friends.